విజయవాడ indrakeeladriకి భక్తులు పోటెత్తారు. గాజుల అలంకరణలో కనకదుర్గమ్మ భక్తులకు దర్శనమిచ్చారు. రంగురంగుల గాజులతో అమ్మవారిని అలంకరించారు. ఈ సందర్భంగా భక్తులు ఐదు లక్షల గాజులను దుర్గమ్మకు సమర్పించారు. కార్తీక మాసం తొలి రోజు సందర్భంగా అమ్మవారి దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఇక indrakeeladriలో వేడుకలపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగశ్రీ అందిస్తారు.
విజయవాడ ఈరోజు indrakeeladriపై అమ్మవారు గాజుల అలంకరణలో భక్తులకి దర్శనమిస్తున్నారు. సో ప్రత్యేకించి ఈరోజు అమ్మవారు ఆలయ ప్రాంగణం అంతా కూడా గాజుల అలంకరణతో నిండిపోయింది. చాలా శోభాయమానంగా కూడా కనిపిస్తుంది. భక్తులందరూ కూడా అమ్మవారిని గాజుల అలంకరణలో చూసి తరించడానికి కూడా పెద్ద ఎత్తున అమ్మవారి గుడికి చేరుకుంటున్నారు. ప్రస్తుతం మనం ఆరో అంతస్తులో ఉన్న అమ్మవారిని చూసుకోవచ్చు. ఆ అంతా కూడా అమ్మవారిని గాజుల గాజులతోనే మాత్రమే అలంకరించడం జరిగింది. సో రంగురంగుల గాజులు కూడా అమ్మవారికి అలంకరించి ఆ భక్తులకైతే దర్శనం ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఎలా ఉంది ఏంటి అనేది భక్తులు కూడా ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. ఆ, ఆలయ ప్రాంగణం అంతా కూడా అమ్మవారి గాజులతో అలంకరణతో కూడా నిండిపోయింది. సో ప్రజెంట్ అసలు చూడంగానే ఎలా అనిపించింది టెంపుల్? ఆ గాజుల అలంకరణ చూడంగానే ఒక వైబ్ ఉంటుంది. సో ఎలా అనిపించింది సడన్ గా గాజుల అలంకరణ చూసి?
చాలా నచ్చింది, బాగా నచ్చింది, బాగా చేశారు. అలంకారం మాత్రం చాలా బాగుంది అమ్మవారు. అదొక వైబ్, డివైన్ వైబ్ కలిగింది. అది
సో చాలా చాలా గాజులు కూడా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్
కోటి గాజులతో అలంకరణ చేశారు ఇవాళ. అంత విశిష్టమైన రోజు ఇవాళ. అది ఇంకొక విశిష్టత ఏంటంటే ఇవాళ విధేయ భోజనాలు కూడా, అది భగినిహస్త భోజనాలు.
సో ఆ భగినీ హస్త భోజనం అంటే ఏంటో ఏమన్నా ఐడియా ఉందా మీకు?
అది సంవత్సరానికి ఒక రోజు యమధర్మరాజుకి వాళ్ళ చెల్లెలు పిలిచి ఆ భర్త ఆ అన్నకి మంచి జరగాలని చెప్పి ఆమె పిలుస్తుంది. ఆ తరం నుంచి ఇంకా అలా కంటిన్యూ అవుతుంది. అది
ఓకే, ఈ రోజు అమ్మవారిని ఇలా ఇన్ని గాజులతో దర్శించుకోవడం ఎలా అనిపిస్తుంది? అంటే ప్రతి ఇయర్ కూడా ఈ ఒక్క రోజు కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు ఇన్ని గాజులతో అమ్మవారిని. అంటే ఒక పర్సనల్ గా వాళ్ళకు ఒక ఇది ఉంటుంది, ఆ గాజులు అంటే ఒక నమ్మకం ఉంటుంది, చాలా మందికి కూడా అదొక సెంటిమెంట్ గా ఉంటుంది గాజులు అంటే. సో అమ్మవారిని మొత్తం మొత్తం అలంకరణ కూడా గాజులతో చేయడం కూడా చాలా ప్రత్యేకమైన రోజు కాబట్టి ఈ రోజు దర్శించుకోవడం ఎలా అనిపిస్తుంది?
రెండు కళ్ళు అయితే చాలట్లేదు, చాలా బాగుంది అమ్మవారి ఇవాళ దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
చాలా మంది వెయిట్ చేస్తుంటారు, ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు గాజులతో అమ్మవారిని అలంకరించినప్పుడు చూడడానికి. సో మీకు ఆ భాగ్యం దక్కినందుకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉందండి ఇలాంటి భాగ్యం దక్కినందుకు. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కదా వచ్చేది, బాగుంది.
సో మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉంది అమ్మవారిని చూడడం, చాలా ఆనందంగా ఉంది. కోటి దీప కోటి గాజులతో అలంకరణ చాలా బాగుంది. చాలా సంతోషంగా ఉంది ఈరోజు.
సో మీరు ఎలా అనిపించింది అమ్మవారిని గాజులతో అలా అలంకరించి
చాలా హ్యాపీగా ఉంది. మేము ఇక్కడ పుట్టడం మాకు చాలా అదృష్టం. చాలా బాగుంది. ప్రతి కార్తీక మాసంలోని ఈ రోజు కోసమే మేము ఎదురు చూస్తూ ఉంటాం. చాలా ఆనందంగా సంతోషంగా ఉంది.
వస్తూ ఉంటారా అమ్మవారిని ఈ అలంకరణలో చూడడానికి ఈ సంవత్సరం అంతా?
మేము వన్ వీక్ ఒకసారి సేవకు వస్తాం. మేము ఇక్కడికి ఫ్రైడే, సాటర్డే, సండే మూడు రోజులు సేవకు వస్తాం. ఇవాళ అమ్మవారిని దర్శించుకుందామని వర్షాన్ని వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వచ్చాం. చాలా హ్యాపీగా ఉంది. Thank you.
So ఈ రోజు అమ్మవారి గాజుల అలంకరణలు చూడడానికి పెద్ద ఎత్తున భక్తులు కూడా ఈ ఒక్క రోజు కోసం కూడా చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో ప్రత్యేకించి గాజుల అలంకరణ చూస్తే అమ్మవారికి ఒక సెంటిమెంట్ గా కూడా ఉంటుంది. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి కూడా గాజులు అనేది ఒక సెంటిమెంట్ గా కూడా వస్తూ ఉంటుంది. సో ఆ సెంటిమెంట్ ని కూడా ఆ లెక్క చేయకుండా, అంటే వర్షం పడుతుంది విజయవాడలో, ఈ వర్షాన్ని సైతం కూడా లెక్క చేయకుండా అమ్మవారి గుడికి చేరుకుంటున్నారు. ప్రత్యేకించి మనం సిక్స్త్ ఫ్లోర్ లో ఉన్న అమ్మవారిని కూడా చూసుకోవచ్చు. ఆ మొత్తం గాజుల అలంకరణతో కూడా అమ్మవారిని రెడీ చేయడం జరిగింది. పెద్ద సంఖ్యలో కూడా విరాళాలు ఇస్తున్నారు. గాజులకు సంబంధించి ఎక్కడెక్కడి నుంచో కూడా భక్తులు వచ్చి అమ్మవారికి సంబంధించిన వివిధ రకాల గాజులు, వివిధ రకాల గాజులను అయితే అమ్మవారికి సమర్పించి వాళ్ళ యొక్క మొక్కులు కూడా చెల్లించుకోవడం జరుగుతుంది. సో ఆ చాలా మంది కూడా వర్షాన్ని సైతం కూడా లెక్క చేయకుండా అమ్మవారి దర్శనానికి అయితే విచ్చేస్తూ ఉన్నారు. సో గాజుల అలంకరణలో అమ్మవారి దర్శనం చేసుకుంటే మహాభాగ్యం కూడా కలుగుతుందని కూడా చాలా మంది విశ్వసిస్తూ ఉంటారు. సో అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ చాలా శుభాలు కలుగుతాయని కూడా వాళ్ళు నమ్ముతారు. కాబట్టి ఆ ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, వివిధ ప్రాంతాల నుండి కూడా అమ్మవారి గాజుల అలంకరణ చూడడానికి వస్తున్నారు. మరో రెండు మరో అంటే ఈ రోజుతో కలుపుకొని మూడు రోజుల పాటు కూడా అమ్మవారి గాజుల అలంకరణ కొనసాగబోతుంది. మరో రెండు రోజుల పాటు కూడా ఆ గాజుల అలంకరణ అయితే ఉండబోతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని గాజుల అలంకరణతో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ శుభ శుభ శుభభాగ్యాలు పొందాలని కూడా భక్తులందరూ కూడా విశ్వసిస్తూ ఉంటారు. సో దానికి సంబంధించి కూడా ఇంద్రకీలాద్రిపై ఒక విశిష్టత అయితే నెలకొంది. సో చాలా మంది కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు ఈ ఒక్క రోజు కోసం కూడా. కార్తీక మాసంలో విశిష్టంగా ఆ ఇంద్రకీలాద్రికి భక్తులు అయితే చేరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు భక్తులందరూ కూడా అమ్మవారిని ఈ యొక్క గాజుల అలంకరణలో చూసి. సో అందరూ కూడా ఇంద్రకీలాద్రికి వచ్చి మరో రెండు రోజుల పాటు కూడా కొనసాగనుంది కాబట్టి గాజుల అలంకరణ అందరూ కూడా దర్శనం చేసుకోవాలని కూడా ఆలయ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.